భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగంలో పొందుపరచడం మన అదృష్టమని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన నివాసం నుండి ర్యాలీగా తహసీల్ చౌరస్తా వరకు వచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి. కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డితో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజింగి నందన్న తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నందన్న ప్రతిజ్ఞ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని భారత రాజ్యాంగ నిబంధనలను గౌరవింపజేయబడే విధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నందయ్య ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటామని, కాంగ్రెస్ శ్రేణులు యావత్ సమాజం అందరూ కూడా అంబేద్కర్ ను గౌరవించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడమని, భారత పౌరులు ఎవరైనా కానీ ఆ రాజ్యాంగాన్ని గౌరవించబడ్డప్పుడు మాత్రమే డాక్టర్ అంబేద్కర్ కు నిజమైన నివాళులు అని వారు అన్నారు. అనంతరం జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ లో అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించారు.
అంబేద్కర్ ఆలోచన విధానం, రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
మన భారత రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగ రచయిత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని రాజ్యాంగంలో పొందుపరిచిన ఆలోచన ప్రకారమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం అన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే కాకుండా భారతదేశంలో జనాభా ప్రతిపాదికన ఏదైతే నాయకులు ఎదగాలి, నాయకులు సీట్లు ఇవ్వాలని ఉద్దేశం కొద్ది చేసిన దాంట్లోనే ఇవాళ Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీగా నాకు ఇవాళ అవకాశం కల్పించారు. నిన్న మొన్నటి వరకు ఒక 3 నెలల క్రితం వరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు తీసుకున్న జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్ అంటే రాష్ట్రాన్ని, రాజ్యాంగాన్ని హక్కులను కాపాడే విధంగా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సభలకు రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూడా ఒక సూర్యుడు అస్తమించిన రోజు అనేది భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే దాదాపు 140 కోట్ల ప్రజలు ఇప్పుడు ఆ ప్రజలకు రాజ్యాంగం అందించి ఈ దిశగా ప్రయత్నించాలి, ఈ దిశగా మీరు బతకాలి అని ఒక సూచన చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పక తప్పదు. మరి వారు 2 సంవత్సరాల 2 నెలల 18 రోజుల పాటు అహర్నిశలు 24 గంటలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఇస్తే, నేటి పాలకులు ఏవైతే ఉన్నారో పర్టికులర్గా ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సోదరులారా. నిజంగా కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే దేశం మనుగడ సాగుతుందనే విషయాన్ని నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ గారు పెద్ద మేధావి. దేవుళ్ళనే మనం ఏమైనా ఆపద వస్తే దేవుళ్ళని కోరుకుంటాం, దేవుడా నాకు ఆపద వచ్చింది నన్ను తీర్చు అని చెప్పి. అటువంటి దేవుళ్ళను కూడా భారత రాజ్యాంగంలోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మరి డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ నందయ్య గారి ఆధ్వర్యంలో కూడా అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఇందిరా భవన్ నుండి అంబేద్కర్ విగ్రహం గారికి పాదయాత్ర చేస్తూ జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట మరియు నందన్న గారి ఆధ్వర్యం లోపట కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ ఉమ్మడిగా వర్ధంతి కార్యక్రమానికి పాల్గొన్నందుకు అందరికీ శుభాభివందనాలు, శుభాకాంక్షలు చెప్తూ అందరూ అంబేద్కర్ ఆశయాలను ముంగడికి తీసుకుపోయి అంబేద్కర్ గారిని ఉదాహరణగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పి మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారు మనకు అందించినటువంటి యొక్క రాజ్యాంగ నిబంధనలను గౌరవించబడే విధంగా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నందన్న గారి ఆధ్వర్యంలో ఏదైతుందో ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ శ్రేణులు, అట్లాగే యావత్ సమాజం అందరూ కూడా ఏదైతుందో వీళ్ళ అంబేద్కర్ గారిని గౌరవించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం కానీ ఏదైతుందో ఆ రాజ్యాంగాన్ని గౌరవించబడ్డప్పుడు మాత్రమే ఏదైతున్నదో మనం ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించినట్టు మరి భావించాల్సి వస్తుంది. వీళ్ళ ప్రపంచంలో భారతదేశం ఇవాళ మరి అగ్రదేశంగా పరిణమిల్తుందని చెప్పారంటే అది మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగం ఫలితమని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాయి.
ఇలా భారతదేశంలో మనం అనుభవించేటువంటి ఫలాలు అవి ఏవైనప్పటికీ కూడా అవన్నీ కూడా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మన భారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగం పొందుపరిచిన మనం అనుభవిస్తామని చెప్పండి. మన విద్య, వైద్యం మన రాజ్యాంగ పరంగా కల్పించబడ్డటువంటి హక్కు అని చెప్పండి. ఇవాళ విద్య, వైద్యంతో పాటుగా సామాజిక న్యాయం కూడా ప్రధానమైనటువంటి అంశం అని చెప్పండి. ఇలా సమాజంలో వెనుకబడతానికి గురవుతున్నటువంటి యొక్క దళితులు, గిరిజనులు, మరి అల్పసంఖ్యాక వర్గాలు, బలహీన వర్గాలు అందరికీ కూడా వారికి సామాజిక న్యాయం కల్పింప చేయబడేటువంటి ఒక దిశగా ఏదైతుందో ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడే విధంగా మరి ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు దూరదృష్టితో పొందుపరచడంతోనే ఆ ఫలాలన్నీ కూడా ఇవాళ మనం పొందగలుగుతున్నాం అని చెప్పండి. ఇలా ఆనాటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను గౌరవింప చేయబడే విధంగా మనమందరం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పని ఇలా ఒక సూచన అని చెప్పండి. నిలబెట్టుకోగలగడం ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల ఉండే మన గౌరవానికి చిహ్నంగా భావించాలని చెప్పండి. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఇవాళ Jagityal జిల్లా కాంగ్రెస్ శ్రేణులతో పాటుగా యావత్ సమాజం ఈ ప్రతిజ్ఞ చేయడానికి మరి పూనుకున్నామని చెప్పని పేర్కొంటూ మేము మాకు మేమే ఇచ్చుకున్న మా రాజ్యాంగమును అత్యంత పవిత్రతతో గౌరవిస్తామని ఆ మహనీయుని ఆలోచన ప్రతిరూపం అయిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విధేయత, విశ్వాసంతో వచ్చిన లౌకిక, ప్రజాస్వామిక, సామ్యవాద విలువలు రక్షించుకోవటానికి ప్రజలందరి సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని సాధించడానికి భావ ప్రకటన, విశ్వాస ఆరాధనలలో స్వేచ్ఛను కాపాడుకోవటానికి దేశ సమైక్యతను, సమగ్రతను, స్వతంత్రాన్ని ప్రజల మధ్య భ్రాతృత్వాన్ని సంరక్షించుకోవడానికి అంకితమవుతామని, భారత రాజ్యాంగమునకు మూలశిల కలిగించే విధంగా ప్రవర్తించే పాలకులు, ప్రభుత్వాలపై ప్రజా పోరాటాలకు సిద్ధమై మా రాజ్యాంగాన్ని మాకు మేముగా రక్షించుకుంటామని ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Johar doctor son of India. Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. The great son of India, the great son of India విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
అరే ఎక్కువ పిల్లలకి ఐడియుడు లక్ష్మణయ్యరా చందు చూడు చూడు.
అంబేద్కర్ ఆలోచన విధానం.